Hi Vinu. ఒక మహాభక్తుడు ఏంటంటే దేవుడు ఒక వరం అడిగాడు, నేను చనిపోయే ముందు నాకు ఇంటిమేషన్ రావాలి నీ దగ్గర నుంచి, ఎందుకంటే ఇంతకాలం నీతో నేను కలిసి ఉన్నాను, నీకోసం నేను సేవ చేశాను కదా, నేను మహాభక్తుడిని కదా అని చెప్పి అన్నాడు. సో ఏమవుతుందంటే సడన్గా ఈ వ్యక్తి చనిపోతాడు. చనిపోయిన తర్వాత పైలోకానికి వెళ్ళిపోతాడు. ఈయన దేవుడి దగ్గరికి వెళ్ళి కోపపడుతూ ఉంటాడు. అదేంటి నేను చెప్పమని చెప్పాను, ఇండికేషన్ ఇమ్మని చెప్పాను కదా, ఎందుకు సడన్గా తీసుకొచ్చావు అని అడుగుతాడు. అప్పుడు దేవుడు ఒక జవాబు చెప్తాడు. ఏంటంటే, నీ తల వైట్ చేశాను, నువ్వేమో కలర్ వేసి దాన్ని కవర్ చేసావు. నీ పళ్ళు ఊడేటట్టు చేశాను, నువ్వేంటంటే కాస్మెటిక్ సర్జరీ పెట్టుకొని ఆ పళ్ళన్నీ సెట్ చేసుకున్నావు. అదేవిధంగా నీ యొక్క స్కిన్ని మొత్తానికి నేను వ్రింకిల్స్ వచ్చేటట్టు చేశాను, నువ్వేం చేస్తావు, ప్లాస్టిక్ సర్జరీ చేసుకున్నావు అని చెప్తాడు. విషయం అర్థమైంది కదండి. సో ఒక్కొక్క ఏజ్కి ఒక్కొక్క ఇండికేషన్ దేవుడు ఇస్తూ ఉంటాడు. సో ప్రతిదీ యాక్సెప్ట్ చేయడం అంతే. Grow wise.